దంచండి.
ఆ, నాకు అర్థం కాలేదు సార్.
తీసుకో.
హలో ఫ్యామిలీ, అందరు ఎట్లున్నారు? నేను మీ ఇందుచారి. ముందుగాలైతే అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇక ఇయ్యాలైతే నేను తెల్లారి ఐదున్నరకి లేచినా కూడా బయట అంతా వరండా కడిగి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇక మేము స్నానాలు చేసుకొని లాస్ట్కి తులసమ్మకి గుమ్మానికి ఇంకా పసుపు కుంకుమలు ఊసేసరికి అయితే ఏడున్నర ఎనిమిది అయ్యింది. మా ఇంటి తులసమ్మని చూడుర్రి, పసుపు కుంకుమలతోనే అలంకరిస్తే చూడడానికి ఎంత ముద్దుగా కనిపిస్తుందో. గట్లనే ఏదైనా పండగ అంటే ఖచ్చితంగా దేవుని కోసం అయితే ప్రసాదం చేయాలి కదా. ప్రసాదం చేయాలంటే ముందుగా అగ్నిదేవుని కూడా పూజ చేయాలి కదా. అందుకే గ్యాస్ బల్లనైతే నీట్గా కడిగి గ్యాస్ బల్ల మీద పసుపు కుంకుమలు అయితే పెట్టినా. ఇక ఇప్పుడైతే మన ఇంట్లో ఉన్న దేవుడి రూమ్ని అయితే నీట్గా క్లీన్ చేసి పసుపు కుంకుమలు అయితే పెడుతున్నా. దేవుడి గదికి పసుపు కుంకుమలు పెట్టినాకైతే దేవుడి పటాలను తీసుకొని బట్టతోటి నీట్గా తుడిచి గంధం కుంకుమ బొట్టులు అయితే పెట్టినా. ఇక దేవుడికి ఇష్టమైన వస్తువులల్లా పూలంటే మస్తు ఇష్టం ఆయనకి. అందుకే నేను నిన్ననే మా ఆయన తోటి చామంతి పూలు రోజ్ ఫ్లవర్లు అయితే తెప్పించిన. ఇక దేవుడికి చామంతి పూలు రోజ్ ఫ్లవర్లు పెట్టినాకైతే దేవుడికి సంబంధించిన పూజ సామాన్లకైతే గంధం కుంకుమ బొట్లు అయితే పెడుతున్నా. ఇక ఈ కలశంలో అయితే పసుపు కుంకుమ జవ్వాదు అత్తరు అక్షింతలు రూపాయి బిల్ల తమలపాకులు కొబ్బరికాయ పెట్టయితే దేవుని తాన గుసబెట్టిన. ఇక మా ఇంట్లో పెద్దోళ్ళు చెప్పేటోళ్ళు ఏంటంటే ఇట్లా కలశం మనం గుసబెట్టినప్పుడైతే మన ఇంటి దేవుడు అనేది ఆ కలశ రూపంలో కొలువై ఉంటాడంట అని నాకైతే చెప్పిర్రు. మీకు కూడా మీ ఇంట్లో పెద్దోళ్ళు ఇట్లా మంచి మంచి విషయాలు చెప్తారా? అయితే కామెంట్ బాక్స్లో అయితే నాకు ఖచ్చితంగా పెట్టుర్రి. ఇక కలశం గుస పెట్టుకున్నాకైతే దీపాల దగ్గర కలశం దగ్గర దేవుని తాన కూడా మిగిలిన పువ్వులన్నీ పెట్టేసిన.
దీనికి మామిడాకులు వచ్చనీకి రాదు.
ఆల్రెడీ నేను మామిడాకులు కుచ్చుతున్నా కూడా మా ఆయన నాకు మామిడాకులు కుచ్చడం రాదనేసరికలి మిగిలిన మామిడాకులన్నీ మా ఆయనకి కుచ్చమని ఇచ్చేసిన. ఈ మామిడాకులకైతే గంధం కుంకుమ బొట్లు పెట్టి దేవుడి గుడికి తోరణం అయితే కడుతున్నా. ఇక ఏ ఇంటికైనా సరే ముందుగా కల తెచ్చేది మన ఇంటి గుమ్మమే. ఇక మనం ఆ ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తాము. లక్ష్మీదేవి కొలువున్న మా ఇంటి గుమ్మానికైతే మా ఆయన ఇప్పుడు మామిడి తోరణం అయితే కడుతున్నాడు. నేనైతే దేవుడికి నైవేద్యం పెట్టడానికి బెల్లం పెసరపప్పు ప్రసాదం అయితే రెడీ చేస్తున్నా. ముందుగా అలా పెసరపప్పుని బాగా కడిగి ఒక నాలుగు విజిల్ వచ్చిన దాకైతే కుక్కర్లో ఉడకబెట్టాలి. గట్లనే పొయ్యి మీద కడాయి అయితే పెట్టిన ఆ కడాయిలో అయితే జర్రంత నీళ్లు పోసుకొని ఒక గంట సేపు నానబెట్టిన సగ్గు బియ్యం అయితే పోసి ఒక పది నిమిషాలు అయితే ఉడకబెట్టిన.
దంచండి.
తీసుకో.
ఇప్పటికే దేవుడికి నైవేద్యం పెట్టడం లేట్ అయిపోయింది. ఇక మా ఆయనని నైవేద్యం కోసం బెల్లం అయితే దంచేయమంటే అస్సలు దంచిస్తలేడు, అట్లనే చూసుకుంటూ నిలబడ్డాడు. కడాయిలా బాగా ఉడుకుతున్న సగ్గు బియ్యంలో అయితే ఆల్రెడీ ఉడకబెట్టి మెదిపిన పెసరపప్పునైతే వేసి ఇంకా బెల్లంని కూడా వేసి బాగా కలపాలి. ఇంకొక బగోనిలా పాలు తీసుకొని అయితే మరగబెట్టుకోవాలి. ఇక పాయసం చల్లారినాక గోరువెచ్చని పాలను వేసుకుని అయితే కలుపుకోవాలి. ఇట్లా పాయసంలో పాలన్నీ కలిసిందాకా బాగా కలుపుకున్నాక జర్రంత ఇలాచి పొడి వేయాలి. ఇక పాయసంలో ఇలాచి వేసి కలిపినాక ఒక పోపు గిన్నె తీసుకొని అందులో నెయ్యి పోసి బాగా వేడి చేసుకోవాలి. వేడిగా అయిన ఆ నెయ్యిలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని గోధుమ కలర్ వచ్చిన దాకా కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ చల్లగా అయినాక పాయసం లేసి అయితే బాగా కలుపుకోవాలి. ఇక దేవుడి కోసం నైవేద్యం చేయడం కాగానే ముందుగాల నేనైతే తులసమ్మ దగ్గర దీపం ముట్టిస్తున్నా. ఆ తర్వాత గడప దగ్గర పూజ చేస్తా. ఇక తులసమ్మ దగ్గర గడప దగ్గర పూజ అయిపోగానే మా ఆయన అయితే ఇంట్లోన్న దేవుడి దగ్గర దీపం ముట్టిస్తున్నాడు. ఇక మీ ఇండ్లలో కూడా దీపాన్ని ముందుగాల తులసమ్మ దగ్గర వెలిగిస్తారా లేదంటే దేవుని తాన వెలిగిస్తారా జర చెప్పుర్రి. నేనైతే ఎప్పుడు తులసమ్మ దగ్గర ఇంకా గడప దగ్గర వెలిగించినాకనే లోపల దేవుడి దగ్గర అయితే పెడతా దీపము. ఎందుకంటే ఏ దేవుడికైనా పేరు ముందు లక్ష్మీ పార్వతి, లక్ష్మీ నారసింహ అని అమ్మవార్లు పేరే ముందొస్తుంది. అందుకే నేనైతే ఫస్ట్ అమ్మవారికి పూజించినాకనే లోపల దేవుడికి అయితే పూజిస్తా.
ఏం చేస్తున్నావు ఇందు?
చింతపండు కలుపుతున్నా, అదే ఉగాది పచ్చడి చేయడానికి.
ఎందుకు? ఓ అవునా.
ఇక మన ఇండ్లల్లో ఉగాది పండుగ అంటేనే ఉగాది పచ్చడి ఉండాలి కదా మరి. అందుకే నేనైతే బాగా నానబెట్టిన చింతపండుని విసికి అందులో జర్రంత బెల్లం వేసి అయితే కలుపుకుంటున్నా. ఇక పులుపు కోసం అయితే మామిడికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నా. ఇక అందులో మనకు కారం కూడా పడాలి కదా, అందుకే జర్రంత మిరియాలు తీసుకొని అయితే దంచుకున్నా. గట్లనే వేప పువ్వు, సోంపు, ఉప్పు ఇక ఇవన్నీ సామాన్లని పచ్చడి తయారు చేసే కుండ దగ్గరికి అయితే తెచ్చి పెట్టిన. ఉగాది పచ్చడి తయారు చేయడానికి అయితే ముందుగాల చింతపండు బెల్లం కలిపిన గుజ్జునైతే కుండలేసిన. ఇంకా మామిడికాయలు, మిరియాల పొడి, వేప పువ్వు, ఉప్పు, సోంపు ఇవన్నీ వేసి అయితే బాగా కలుపుతున్నా. ఇక నీళ్ళు పోసి కలుపుకున్నాకైతే లాస్ట్కి పుట్నాలు కూడా వేసి అయితే కలుపుతున్నా. చూసిర్రు కదా ఉగాది పచ్చడి అయితే చేయడం ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. ఇక ఈ ఉగాది పచ్చడిని అయితే ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత నేను ఇంట్లో వాళ్ళందరికైతే ఇస్తా. ఇప్పుడు దేవుని తానైతే ఉగాది పచ్చడి, పాయసం ఈ రెండు నైవేద్యాలు దేవుడికి ఎక్కించినాక మా ఆయన అయితే అగరబత్తులు ఎగిలించి హారతి ఇంకా దేవుడికి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి అయితే పూజ కంప్లీట్ చేసిండు.
ఇక మేమైతే ఇవాళ ఉగాది పండుగనైతే గిట్ల చేసుకున్నాము. ఇక మా పూజ గదిని చూడుర్రి ఎంత మంచిగా ఉందో చూడ్డానికి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ కొట్టుర్రి. ఇక పూజ అయిపోయినాక మా ఆయన, నేను, ఇంకా మా బాబు మేమందరం కలిసి అయితే దేవుడికి మొక్కుకున్నాం. ఇక నేనైతే ఏం మొక్కుకున్నా అంటే మా ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలి, ఇంకా నా యూట్యూబ్ ఛానల్ కూడా మంచిగా సక్సెస్ అవ్వాలని అయితే మొక్కుకున్నా. ఇక మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టుర్రి మర్చిపోకుండా. ఇక ఇయాల్టి వీడియో అయితే గింతే. సరే మళ్ళా పోయి వస్తా.